హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ మా హోటల్కి నేను ఇడ్లీ కారం తయారు చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. మా హోటల్కి వచ్చే వాళ్ళు కూడా ఎక్కువ ఇడ్లీ ఈ కారం తీసుకెళ్తూ ఉంటారు. ఇడ్లీలోకి సూపర్ కాంబినేషన్ అనమాట. తర్వాత మంచి నాటుకాయలు తీసుకున్నాను. ఇవన్నీ కూడా చీలికలుగా చేసి లోపల ఉండే గింజలు కూడా అన్నీ పక్కన పెట్టేశాను. మనము మిరపకాయలు అట్లాగే వేసామంటే లోపల గింజలు వేగక టేస్ట్ ఉండదు. తర్వాత ఏమో జీలకర్ర, ధనియాలు, కొంచెం తెల్లగడ్డ, ఇది చూడండి మిరపకాయల గింజలన్నీ కూడా దాంట్లోనే వేసాను. ఫస్ట్ ఒక కడాయి పెట్టుకొని కొంచెం నూనె వేసి మిరపకాయలు దూరగా వేగాలి. వేగిన తర్వాత జీలకర్ర, ధనియాలు, మిరప గింజలు ఇవన్నీ కూడా వేసి బాగా వేయింపాలి. బాగా వేగిన తర్వాత మనం మిక్సీలో వేసుకోవాలండి. రోట్లో వేసుకుని దంచితే చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇంకా హడావిడిగా షాప్ కదా అనేసి ఇంకా అప్పటికప్పుడు చెప్పారు. నేను ప్రతిరోజు కూడా 3 రకాల పొడులు చేసి పంపిస్తాను. శనగల పొడి, పల్లీ పొడి, కరివేపాకు పొడి, ఈ ఎర్రకారం. వాటన్నిటిలో కన్నా ఈ పొడి తొందరగా అయిపోతుంటుంది. ఎందుకంటే మా హోటల్కి వచ్చేవాళ్ళు కొంచెం, అంటే మా హోటల్ పక్కన హాస్పిటల్ ఉంది, అక్కడి నుంచి ఎక్కువ బాలింతలు వస్తూ ఉంటారు. వాళ్ళ కోసం ఇడ్లీ ఈ కారం చాలామంది తీసుకెళ్తారనమాట. అందుకని వాళ్ళ కోసం ప్రత్యేకంగా చేస్తూ ఉంటాను. ఒక మిక్సీ బౌల్ తీసుకొని తగినంత ఉప్పు వేయాలి. తర్వాత ఏమో మనం మిక్సీ వేసుకున్నప్పుడు గింజలన్నీ బాగా మెదిగేలాగా చూసుకోవాలి. బాగా మెదిగిపోయాయి కదా, మనం ఫస్టే తెల్లగడ్డ వేసేసినట్లయితే మనకి మిరపకాయలు ఆ గింజలు అసలు మెదగవు. అందుకనే నేను ఈ పొడి చేసిన తర్వాత లాస్ట్ వేస్తాను. ఇదండి తెల్లగడ్డ వేసేసుకోవాలి. బాలింతలకి ఇబ్బందిగా ఉండకూడదని అందుకని నేను పప్పులు అంటే మినపప్పు అట్లా వేస్తారు, కొంచెం పచ్చెనపప్పు అవన్నీ వేస్తారు. అవన్నీ వేయకుండా వాళ్ళ కోసం స్పెషల్గా చేస్తూ ఉంటాను. ఇదండి మన కమ్మనైన ఎర్రకారం రెడీ అయిపోయిందండి. అయితే వేడి వేడి అన్నంలో ఈ పొడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదండి మా హోటల్ ఇడ్లీ అన్నమాట.
చాలా మృదువుగా ఉంటాయి. ఇడ్లీకి కారానికి చాలా టేస్టీగా ఉంటాయి. వేడి వేడి ఇడ్లీ పెట్టుకొని తింటే ఈ కారంలో కొంచెం నెయ్యి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇంట్లో ఎలా చేసుకుని తింటామో మా హోటల్కి కూడా నేను అలానే ప్రిపేర్ చేసి పంపిస్తూ ఉంటాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మనకి వచ్చే కస్టమర్స్ కూడా మన దగ్గరికి, అంటే మేము 13 సంవత్సరాల నుంచి పెడుతూ ఉన్నాము. అప్పటి నుంచి కూడా మనకు వచ్చేవాళ్ళు వస్తూనే చాలా బాగుందని చెప్తూ ఉంటారు. అలాగా మనం మన ఇంట్లో వాళ్ళే మనల్ని బాగా చేశారు అంటేనే మనం ఎంతో బాగా చేస్తూ ఉంటాం కదా. ఇంకా మన కాడికి వచ్చే, అంటే మన హోటల్కి వచ్చే కస్టమర్స్ ఇంకా అట్లా చెప్పారంటే ఇంకా బాగా చేయాలనేసి మనకు ఉంటుంది కదా. చూడండి ఇడ్లీ చూడండి ఎంత మృదువుగా ఉందోను. అందుకే చాలామంది కూడా ఇడ్లీ ఈ కారం తీసుకెళ్తుంటారు. మన హోటల్లో ఇడ్లీ ఫేమస్ అండి. చాలామంది కూడా ఇడ్లీ కారం, ఇడ్లీ సాంబారు, సాంబారు కూడా బాగుంటుంది. ఎక్కువ సాంబారు, చట్నీ వీటితో కూడా తింటూ ఉంటారు. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you.